మీకు సీక్రెట్ చెప్పాలి. నేను చెబుదామా వద్దా చెబుదామా వద్దా అనుకున్నాను, కానీ ఆడ కనపడితే చెప్పాలనిపిస్తుంది ఎదురుగా. అలీ అలీ అది ఏ సినిమా అండి మనం అక్కడ ఫంక్షన్ చేసింది? మాయలోడు ఫంక్షన్ జరుగుతున్నప్పుడు అలీ ఉదానికి డ్యాన్స్ చేశాడు. డాన్స్ చేసినప్పుడు ఏంటి వీడు ఇలా డ్యాన్సింగ్ ఏంటి, వీడి యాక్టింగ్ ఇంత అద్భుతంగా ఉంది కదా గురువుగారు, మనోడిని పెట్టేదంటే ఒక సినిమా చేస్తే బెటర్గా ఉంటుందండి, అతను హీరోగా కూడా అద్భుతంగా చేస్తారు సార్ అని నేను ఈ అచ్చిరెడ్డి గారితో ఈయనతో అంటే, అంటే ఇప్పుడు నేను అనటం వాడు అనటం ఇంకొకటి అనటం కాదు, ఇదంతా కర్మానుసారణే బుద్ధి. ఒక్కొక్కడికి ఆ సమయానికి వాళ్ళకి ఆ అదృష్టం ఆలోచన అదృష్టం అతనికి ఉండబట్టి ఆలోచన వీళ్ళకి కలగబట్టి నా ద్వారా I'm an instrument నా నాకు అనిపించింది. నేను చెప్తే యమలీల అనేటువంటి ఒక అగ్ర హీరోతో చేయాల్సినటువంటి సినిమా దాన్ని కాదులే మనం ఆలీతోనే చేద్దామని. ఇది ఇలా సాఫ్ట్గా కనపడతాడు కానండి, పరమదారుణమైన మూర్ఖుడు.